Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అప్పు అయితే కళ్యాణ్ పుట్టినరోజు కోసం తను నైట్ డ్యూటీ చేసి కళ్యాణ్కి కేకు అలాగే తనకు ఒక గిఫ్ట్ని తీసుకుని వస్తుంది. కానీ కళ్యాణ్ అప్పుని చూడగానే చాలా కోపంతో, ఏయ్ ఎక్కడికి వెళ్ళావు, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, నీకేమన్నా అయితే అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి కళ్యాణ్ అప్పుని గట్టి గట్టిగా అరుస్తాడు. ఇక అప్పు అయితే వచ్చేసాను కదా రా లోపలికి అని చెప్పి ఇక కళ్యాణ్ని కూల్ చేసి లోపలికైతే తీసుకెళ్తుంది. తనకి సర్ప్రైజ్గా కేకుని చూపిస్తుంది. అలాగే తన కోసం ఒక గిఫ్ట్ని కూడా తీసుకొచ్చి కళ్యాణ్ చేతిలో పెడుతుంది. అదంతా చూసి కళ్యాణ్ చాలా ఎమోషనల్ అవుతాడు. సారీ సారీ పొట్టి, నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను చెడమడ తిట్టేశాను. నా కోసం నువ్వు నైట్ డ్యూటీ చేసి కేకుని తీసుకొచ్చావు, ఎందుకు ఇదంతా అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పుతో మాట్లాడుతుంటే, చూడు నాకు ఇలాంటి ఎమోషనల్ డైలాగులంటే ఇష్టం ఉండదని నీకు బాగా తెలుసు, ఇక చాలు కానీ ఇప్పుడు గిఫ్ట్ ఓపెన్ చేయి అని చెప్పి కళ్యాణ్ చేతిలో గిఫ్ట్ పెడుతుంది. ఇక కళ్యాణ్ గిఫ్ట్ ఓపెన్ చేసి చూడడంతో అందులో కొన్ని పేపర్సు అలాగే పెన్నులు ఉంటాయి. వాటిని చూసిన కళ్యాణ్ ఇవెందుకు అని అడగడంతో, అదేంటి నువ్వు గొప్ప కవివి, నీ కవితల్ని రాసుకోవడానికి నీకు ఇబ్బందిగా ఉంది కదా, అందుకే వాటిని తీసుకొచ్చాను. నువ్వు పడుకున్నప్పుడు అలాగే టీ తాగుతున్నప్పుడు తింటున్నప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు నీకు నచ్చిన కవితల్ని రాసుకో అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే, నేను కవితలు రాసుకుంటూ కూర్చుంటే మరి ఇంట్లో సాపాటు అని అడగడంతో దానికి అప్పు నేనున్నాను కదా నేను తీసుకొస్తాను అని చెప్పి అప్పు మాట్లాడుతుంది. అప్పు మాటలకి కళ్యాణ్ మళ్ళీ కోపం తెచ్చుకొని, ఇంకోసారి అలా మాట్లాడితే ఊరుకోను, అంటే నేను నిన్ను పెంచలేననా పోషించలేననా అని చెప్పి కళ్యాణ్ అప్పుతో గట్టిగా మాట్లాడడంతో, చాలు చాలు ఇక ఏమీ అన్ను, సరేనా, నువ్వే కష్టపడు, నువ్వే తీసుకురా, నువ్వు ఖాళీగా ఉన్నప్పుడే రాసుకో అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్తో కేక్ని కట్ చేపిస్తుంది. కళ్యాణ్ కేక్ కట్ చేసి మొదటిగా అప్పు నోట్లో పెడతాడు. అలాగే అప్పు కూడా కళ్యాణ్ నోట్లో పెడుతూ కళ్యాణ్ వైపు చూస్తే కళ్యాణ్ కాస్త ఎమోషనల్ అవుతాడు. ఎందుకంటే తన కుటుంబం గుర్తొస్తుంది. ఇక అప్పు అర్థం చేసుకుని, కవి నాకు అర్థమైంది, మీ ఫ్యామిలీ గుర్తొచ్చింది కదా అని అడగడంతో, అవును అవును పొట్టి, నా ఫ్యామిలీనే గుర్తొచ్చింది. ఎందుకంటే నా పుట్టినరోజు వేడుకల్ని ఏ రోజు కూడా నేను సెలబ్రేట్ చేసుకోలేదు, అన్నీ అన్నయ్యే దగ్గరుండి చేసేవాడు అని చెప్పి ఇక కళ్యాణ్ తన పుట్టినరోజు గురించి ఇంట్లో తనతో పాటు తన కుటుంబం ఉన్న ప్రతి విషయాన్ని అప్పుకి చెబుతూ ఉంటాడు. ఇక అప్పు, చూడుకొచ్చి నాకు బాగా నిద్ర వస్తుంది, నీ చెప్పడం పూర్తయితే నిద్రపోదాం అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్ భుజం మీద వాలి మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో సారీ అప్పు, నిద్రొస్తుందా, సరే నిద్రపో అని చెప్పి ఇక అప్పుని పడుకోమని చెప్తాడు.
ఇక ఉదయాన్నే అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటారు. కావ్య కాఫీలు తీసుకొచ్చి ఒక్కొక్కరికి ఇస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ వాళ్ళందరితో మాట్లాడుతూ, నానమ్మ ఈరోజు మన కళ్యాణ్ పుట్టినరోజు, ఎప్పట్లాగానే కళ్యాణ్ పుట్టినరోజుని మనందరం సెలబ్రేట్ చేసుకోవాలి. అలాగే గుడికి వెళ్ళి వాడి పేరు మీద గుడిలో అన్నదానం చేయాలి అని చెప్పడంతో ఆ మాటలకి పక్కన ఉన్న రుద్రాణి, ఏంటి కళ్యాణ్ పుట్టినరోజుని వాడు లేకుండా సెలబ్రేట్ చేసుకోవడమా, పైగా వాడి పేరు మీద అన్నదానం చేయడమా, చాలా విచిత్రంగా ఉంది. పుట్టినరోజు చేసుకునే అబ్బాయి లేడు గాని అన్నీ చేస్తారంట అని చెప్పడంతో ఆ మాటలకి ఇక రాజైతే, అత్త కళ్యాణ్ కూడా వస్తాడు, కళ్యాణ్ లేకుండా ఈ ఏర్పాట్లన్నీ నేను ఎలా చేస్తా అనుకుంటున్నావు అని చెప్పి ఇక రాజైతే తను కళ్యాణ్ని పిలుస్తాను అన్నట్టుగా మాట్లాడతాడు. ఆ మాటలకి ధాన్యలక్ష్మి కాస్త సంతోషపడుతుంది. ఇక పక్కనే ఉన్న అపర్ణ, నాకు తెలుసురా నీ తమ్ముడి మీద నీకు ఎంత ప్రేమ ఉందో, నువ్వు నిన్నటి నుంచి కళ్యాణ్ పుట్టినరోజు కోసం అన్ని ఏర్పాట్లని చేస్తున్నావు, వాటన్నింటినీ నేను గమనిస్తూనే ఉన్నాను అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంది. అపర్ణ మాటలకి పక్కన ఉన్న రుద్రాణి, సెలబ్రేట్ చేసినంత మాత్రాన సరిపోదు, వాణ్ణి తీసుకొచ్చి అందరి ముందు నుంచోపెట్టాలి, రాజ్ తెస్తాడు అంటే కళ్యాణ్ వచ్చేస్తాడా అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి మాటలకి రాజ్, లేదు ఖచ్చితంగా వస్తాడు, వచ్చి తీరుతాడు అని చెప్పి రాజ్ అందరి ముందు చెప్తాడు. ఇక అపర్ణ అయితే, నాన్న రాజ్ నువ్వు చెప్పినట్టుగానే వాడికి నేను ఫోన్ చేసి చెప్తాను సరేనా అని చెప్పి అపర్ణ రాజ్తో మాట్లాడుతుంది. ఇంకా అలాగే పెద్దావిడ కూడా రాజ్ అన్నట్టు అందరం ఈరోజు గుడికి వెళ్తున్నాం, కళ్యాణ్ పుట్టినరోజు వేడుకని రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం, ఇక వాడి పేరు మీద అన్నదానం చేస్తున్నాం, ఇంకా ఇంతకు మించి ఎవరు ఒక్క మాట కూడా మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి పెద్దావిడ ఇక అందరికీ గట్టిగా చెప్తుంది. ఇక ఇంతలో అపర్ణ, అత్తయ్య నాకు కాస్త ఆరోగ్యం బాగోలేదు, నేను రాలేను, మీరందరూ వెళ్ళండి, నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే అపర్ణ మాటలకి కావ్య పక్క నుంచి, అత్తయ్య గారికి ఆరోగ్యం నిజంగానే బాగోలేదు, ఆవిడ్ని దగ్గరుండి ఆవిడకేం కావాలో అన్నీ నేను చూసుకుంటాను, మీరందరూ సంతోషంగా గుడికి వెళ్ళి కళ్యాణ్ పుట్టినరోజు వేడుకని చేసిరండి అని చెప్పడంతో ఇక ధాన్యలక్ష్మి అయితే, నువ్వు రాకపోవడమే మంచిది, నువ్వు వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ అక్కడ ఏం జరుగుతుందో అని అదొక టెన్షన్ అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి వెటకారంగా మాట్లాడుతుంది. ధాన్యలక్ష్మి అలా మాట్లాడినా కావ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ అయితే గదిలో తెగ సంబరపడిపోతాడు. ఇంతలో రుద్రాణి రాహుల్ దగ్గరికి వచ్చి, నాన్న రాహుల్ ఏమైంది, ఎందుకు అంత హ్యాపీగా ఉన్నావు? పైగా నన్ను అర్జెంటుగా ఎందుకు రమ్మన్నావు? అక్కడ అందరూ మాట్లాడుకుంటుంటే అక్కడ లేకుండా ఇక్కడెందుకురా మనం అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే, మమ్మీ అక్కడ ఏం మాట్లాడుకుంటారో నీకు తెలియంది కాదు, కానీ నీకు తెలియని కొత్త విషయం చెప్తున్నాను అని చెప్పి ఇంకా రాహుల్ అంటుంటే, ఏంట్రా ఏంటా కొత్త విషయం అని రుద్రాణి అడుగుతుంది. అందరూ పుట్టినరోజు వేడుకల్ని రంగరంగ వైభవంగా జరుపుకోవడానికి గుడికి వెళ్తున్నారు, కానీ రుద్రాణి అత్త మాత్రమే ఇంట్లో ఉంటుంది. ఇది మనకి బాగా వర్కౌట్ అవుతుంది అని అనడంతో, ఏంటి రుద్రాణి అపర్ణతని ఇంట్లో ఉంటే మనకెలా వర్కౌట్ ఉందిరా అని అనడంతో, మమ్మీ అపర్ణ అత్తయ్యని పూర్తిగా అడ్డు తొలగించుకుంటే అని అనడంతో, అంటే అడ్డు తొలగించుకోవడం ఏంటి నాకు అర్థం కాలా అని రుద్రాణి రాహుల్ని అడుగుతుంది. ఇక రాహుల్ అయితే, అదే మమ్మీ అపర్ణత్తని చంపేస్తే అని అనడంతో ఒక్కసారిగా రుద్రానికి నోటి నుంచి మాట రాదు. రాహుల్ ఏం మాట్లాడుతున్నావు అని అనడంతో, అవును మమ్మీ నేను అదే చెప్పాను, నువ్వు విన్నది కరెక్టే, నువ్వేం కంగారు పడకు. అపర్ణతని శాశ్వతంగా పైకి లేపేస్తే మనకి ఒక వికెట్ డౌన్ అవుతుంది, తరువాత మనం చేసే ప్రతి పని సులువవుతుంది, కావ్యని ఈ ఇంటి నుంచి గెంటడానికి మనకి మంచి అవకాశం వచ్చింది అని అంటుంటే, రేయ్ ఈడియట్, కావ్యని ఇంటి నుంచి పంపించేయడం కాదురా, ఈ ఇంటి నుంచి మనల్ని శాశ్వతంగా బహిష్కరిస్తారు. ఎందుకంటే అపర్ణ వదినకి తోడుగా ఆ కావ్యే ఉంటుంది, కావ్య ఉండగా మనం ఏం చేసినా ఇట్టే పసిగట్టేస్తుంది అని అనడంతో, మమ్మీ నువ్వు నిజంగా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు, అసలు మనం ఈ ఇంట్లో ఉండం, కానీ ఇక్కడ జరిగిందంతా మనకి మనం అనుకున్నట్టుగానే జరుగుతుంది. ఎందుకంటే ఇదిగో ఈ ట్యాబ్లెట్స్ చూసావా, ఇవి పాయిజన్, ఇది ఒక్క ట్యాబ్లెట్ వేసుకున్నా వెంటనే వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారు. ఈ ట్యాబ్లెట్స్ని అపర్ణత్తయ్య వేసుకున్న ట్యాబ్లెట్స్లో కలిపేస్తే అప్పుడు అపర్ణత్తయ్య శాశ్వతంగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. లేదు లేదు, కావ్య చేతులతోనే అపర్ణత్తయ్యని దేవుడి దగ్గరికి పంపించేస్తుంది. ఎందుకంటే కావ్య కదా ఈ ట్యాబ్లెట్ని అపర్ణ అత్తయ్యకి ఇస్తుంది. అపర్ణ అత్తయ్యని చంపినందుకు రాజ్ జీవితంలో కావ్యని తన మోహం చూడటానికి కూడా ఇష్టపడ్డు. తల్లిని దూరం చేసుకున్న రాజ్ భార్య చేసిన మోసాన్ని తట్టుకోలేక పిచ్చివాడైపోతాడు. తరువాత ఈ ఆస్తి మనదవుతుంది అని చెప్పి ఇంకా రాహుల్ అయితే రుద్రాణితో చెప్పడంతో రుద్రాణి రాహుల్ మాటలకి తెగ మురిసిపోతుంది. రే రే రాహుల్, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. నా కొడుకు ఇంత పెద్ద ప్రయోజకుడు అవ్వడం నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఈ రుద్రాణి కొడుకులా మాట్లాడావు, నాకు నాకు నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది అని చెప్పి ఇక రాహుల్ని తన రెండు చేతులతో ఇంకా దిష్టి తీస్తున్నట్టుగా తనని తెగ ముద్దులాడుతూ ఉంటుంది. రాహుల్, మమ్మీ మనిద్దరం తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు ట్యాబ్లెట్స్ని అపర్ణత్తయ్య వేసుకున్న ట్యాబ్లెట్స్లో ఎలా కలపాలో దాని గురించి ఆలోచించు అని అంటుంటే, అది నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి ప్రశాంతంగా చచ్చిపోయిన అపర్ణకి చెయ్యవలసిన కార్యక్రమాల గురించి ఆలోచించు అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ భుజం మీద తట్టి తన చేతిలో ఉన్న టాబ్లెట్స్ని తీసుకుంటుంది. ఇక ఎవ్వరూ చూడకుండా అపర్ణ గదిలోకైతే ఆ టాబ్లెట్స్ని తీసుకుని వెళ్తుంది. ఆ టాబ్లెట్స్ని మార్చేసి రాహుల్ ఇచ్చిన పాయిజన్ టాబ్లెట్స్ని ఆ బాటిల్లో కలిపేసి ఎవ్వరూ చూడకుండా సైలెంట్గా బయటకైతే వచ్చేస్తుంది. ఇక రుద్రాణి అనుకున్నది సక్సెస్ అయింది, అపర్ణ చావే మిగిలింది అని చెప్పి రుద్రాణి తెగ సంబరపడిపోతూ ఇక గదిలో నుంచి బయటికి వచ్చి పక్కకి తిరిగేసరికి అక్కడ స్వప్న కనిపిస్తుంది. స్వప్నని చూసిన రుద్రాణి ఒక అడుగు వెనక్కి వేస్తుంది, కాస్త భయపడుతుంది. ఇక వెంటనే స్వప్న, అత్తా నువ్వేంటి అపర్ణ ఆంటీ గది దగ్గర ఉన్నావు, ఇక్కడేం చేస్తున్నావు అని అనడంతో దానికి రుద్రాణి కాస్త భయపడుతూ, అది అది నీకెందుకు, నేను ఎక్కడుంటే అయినా నీకు నేనన్నా రాహుల్ అన్నా లెక్కలేనప్పుడు మేమేం చేస్తే నీకెందుకు అని చెప్పి ఇక రుద్రాణి అయితే మాట తిప్పుతుంది. కానీ స్వప్న రుద్రాణి వైపు అనుమానంగా చూస్తూ, చూడు నువ్వు అపర్ణ ఆంటీ గదిలోకి ఎందుకొచ్చో, అది కూడా అపర్ణ ఆంటీ లేనప్పుడు నాకెందుకో నీ మీద అనుమానంగా ఉంది అని చెప్పి రుద్రాణి వైపు ఎగాదిగా చూస్తుంది స్వప్న అయితే. చూడు, ఇందాక తొందరపాటుగా అపర్ణ వదిని చాలా మాటలు అన్నాను, అందుకే సారీ చెప్పడానికి వచ్చాను, నువ్వేం ఫీల్ అయిపోనక్కర్లేదులే అని చెప్పి తప్పుకో అని రుద్రాణి అయితే ఇక స్వప్నని పక్కకు గెంటేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా రుద్రాణి వెళ్ళిపోవడంతో స్వప్న, ఇదేంటి ఆంటీకి సారీ చెప్పడానికి వచ్చిందా, నాకేదో అనుమానంగా ఉంది అని చెప్పి ఇక స్వప్న ఒక అడుగు ముందుకు వేయబోతే తన పాదాల కింద ఆ టాబ్లెట్స్ షీట్ కనిపిస్తుంది. ఆ టాబ్లెట్ షీట్ చూసి ఇదేంటి, ఇదేదో ఖాళీ టాబ్లెట్ షీట్లా ఉంది అని చెప్పి దాన్ని అటు ఇటు తిప్పి చూస్తుంది. కనీసం టాబ్లెట్ షీట్ని కూడా డస్ట్బిన్లో వేయలేదు. కావ్య పాపం ఇంట్లో పనులన్నీ చెయ్యలేక తను బాగా అలసిపోతుంది అని చెప్పి ఆ షీట్ని పక్కనే ఉన్న డస్ట్బిన్లో వేసి అక్కడి నుంచి స్వప్న అయితే వెళ్ళిపోతుంది. ఇక అనుకున్నట్టు ఇంట్లో అందరూ కలిసి గుడికి బయలుదేరతారు. స్వప్న, రాహుల్, ఇక రాజ్, అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా. ఇంతలో ప్రకాశం వచ్చి, నాన్న రాజ్, మరి కళ్యాణ్ వస్తున్నాడా అని అనడంతో, బాబాయ్ మనకంటే ముందు కళ్యాణ్ గుడి దగ్గరే ఉంటాడు, కావాలంటే మీరే చూస్తారు కదా అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతుంటే ధాన్యలక్ష్మి, ఏంటి ఏంటి రాజ్, కళ్యాణ్ మనకంటే ముందుగానే గుడి దగ్గర ఉంటాడా అని అనడంతో, అవును కళ్యాణ్ మనకంటే ముందుగానే గుడి దగ్గర ఉంటాడు తన భార్యతో కలిసి అని చెప్పి ఇక రాజ్ మాట్లాడడంతో ధాన్యలక్ష్మి తన భార్య కూడా అంట, అప్పు అది కూడా గుడి దగ్గరికి వస్తుందంట అని చెప్పి అంటూ ఉంటే ఆ మాటలకి ధాన్యలక్ష్మి, రానివ్వు దాన్ని, అక్కడే దాని పరువు తీసి వదులుతాను, దానివల్లే కదా నా కొడుకు నాకు దూరం అయ్యాడు, ఈరోజు నా కొడుకుని ఎప్పుడెప్పుడు చూస్తానా అని నా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడ్డానికి కారణం అదే కదా, దాన్ని ఊరుకుంటానా, అసలు నా కొడుకుని ఎందుకు పెళ్లి చేసుకున్నానా అని కుమిలి కుమిలి బాధపడేలా చేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక రుద్రాణితో అంటుంది. రుద్రాణి, అలాగే అలాగే చెయ్యి, కావ్య ఎక్కడుంది కావ్య అని చెప్పి ఇక రుద్రాణి నాలుగు వైపులా చూస్తుంటే కావ్య గదిలో నుంచి ఏదో తీసుకుని బయటకైతే వస్తుంది. కావ్యని చూసిన రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే కావ్య చేతిలో తను అప్పటికే కలిపిన టాబ్లెట్ బాటిల్ అది చూడగానే రుద్రానికి ఒక్కసారిగా తను టాబ్లెట్స్ మార్చిన సంగతి గుర్తుకు చేసుకుంటుంది. వెంటనే ఒళ్ళంతా చిరుచెమటలు పడతాయి. ఇక రాహుల్ అయితే, మమ్మీ ఏంటి మమ్మీ అసలు నువ్వే దొరికిపోయేలా ఉంది, ఇలా ఒక్కసారిగా టాబ్లెట్ బాటిల్ చూసి ఇలా చెమటలు పట్టేస్తున్నాయి, తుడుచుకో అని చెప్పి ఇక తన పాకెట్లో నుంచి కర్చీప్ని అయితే ఇస్తాడు. ఇక కర్చీప్ తీసుకుని రుద్రాని మొహం అంతా తుడుచుకుంటుంది. ఇంతలో అమ్మ కావ్య అని చెప్పి పెద్ద ఆవిడ పిలవడంతో కావ్య ఆ బాటిల్ని అక్కడే డైనింగ్ టేబుల్ మీద పెట్టి, చెప్పండి అమ్మమ్మ గారు ఏమైనా కావాలా, అన్నీ సర్దేశాను, కారు డిక్కీలో పెట్టేశాను, ఇక మీరు బయలుదేరడమే లేటు అని చెప్పడంతో, అవునమ్మా బయలుదేరదామని చెప్తున్నాను, చూడు నీకు ఏమీ చెప్పనక్కర్లేదు కానీ అపర్ణకి జాగ్రత్తగా చూసుకో, అపర్ణకి ఏం కావాలన్నా నువ్వు ఏ అవసరమున్నా రాజ్కి ఫోన్ చేయి అని చెప్పడంతో అమ్మమ్మ గారు ఏంటి రోజు కొత్తగా చెప్తున్నారు అని అంటుంటే, ఏమోనమ్మా ఈరోజు ఎందుకో నా మనసు కీడు శంకిస్తోంది, ఎందుకో కాస్త మనసు అదోలా ఉంది, అందుకే అపర్ణ గురించి నీకు అన్నిసార్లు చెప్తున్నాను అని చెప్పి ఇక పెద్దావిడైతే కావ్యకి సర్ది చెప్తుంది. ఆ మాటలకి పక్కన ఉన్న రుద్రాణి, అమ్మా నువ్వంతగా చెప్పాలా? ఒకప్పుడు తనంటే ఇష్టం లేకుండా అసహించుకునే అపర్ణ వదిన్నే తను చాలా బాగా చూసుకుంది. మరి ఇప్పుడు తనంటే చాలా ఇష్టపడుతున్న వదిన్ని తను ఎలా చూసుకోవాలో తనకు తెలీదా? మనం ఇక గుడికి బయలుదేరదాం, కళ్యాణ్ అక్కడ మనందరి కోసం ఎదురు చూస్తాడు అని చెప్పి రుద్రాణి అయితే చాలా ఆత్రంగా వాళ్ళందరినీ అక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి అన్నట్టుగా మాట్లాడుతుంది. ఏ రాజ్ కూడా అవును కళ్యాణ్ అక్కడ ఎదురు చూస్తాడు, అప్పటికే వచ్చేసుండొచ్చు, నడండి నడండి అని చెప్పి అందరినీ గుడికైతే తీసుకెళ్తాడు. రుద్రాణి వెనక్కి తిరిగి చూడటంతో అపర్ణ గుమ్మం దాకా వచ్చి వాళ్ళందరికీ బాయ్ చెప్తూ ఉంటుంది. చెప్పు చెప్పు, తర్వాత మేమందరం వచ్చి నీకు గుడ్ బై చెప్తాం అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కావ్య అపర్ణకి టిఫిన్ వేసి అపర్ణ చేతికి ఇస్తుంది. ఇప్పుడే ఎందుకమ్మా, ఇందాకే కదా కాఫీ తాగాను అని అంటుంటే, అత్తయ్య మీరు టయానికి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, అలా వేసుకోకే కదా మొన్న మళ్ళీ మీకు స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ వచ్చినాయి, మళ్ళీ మీకు స్ట్రోక్ రాకూడదని డాక్టర్ గారు చెప్పారు, ముందు టిఫిన్ తినండి అని చెప్పి కావ్య అపర్ణకి టిఫిన్ అయితే పెడుతుంది. అపర్ణ టిఫిన్ తింటూ, అమ్మ కావ్య నువ్వు కూడా తినొచ్చు కదా, ఒక్కదానివే ఏం చేస్తావు అని అనడంతో ఇక కావ్య కూడా అక్కడే కూర్చుని టిఫిన్ తింటూ ఉంటుంది. అలా ఇద్దరు టిఫిన్లు పూర్తి చేసిన తర్వాత పైకి లేచే టైంలో సడన్గా అపర్ణ చెయ్యి తగిలి ఆ బాటిల్ కింద పడిపోతుంది. అలా పడిపోవడంతో సీసా ముక్కలుగా పగిలి దానిలో ఉన్న ట్యాబ్లెట్స్ ఇల్లంతా పడిపోతాయి. ఒక 2 ట్యాబ్లెట్స్ మాత్రం సీసా బాటిల్లో ఉంటాయి. ఇంకా కావ్య, అయ్యో అత్తయ్య ఇదేంటి ఇలా చేశారు, ఇప్పుడు మీరు ఈ ట్యాబ్లెట్ని వేసుకోవాలి, ఇప్పటికిప్పుడు ఈ ట్యాబ్లెట్ని తీసుకురావడానికి కూడా కుదరదు కదా అని చెప్పి ఇక కావ్య అంతా చూస్తుంటే ఒక సీసా మూతలో 2 ట్యాబ్లెట్స్ మాత్రమే ఉంటాయి. అత్తయ్య ఈ 2 ట్యాబ్లెట్స్ బాగానే ఉన్నాయి, వీటిల్లో ఒక ట్యాబ్లెట్ని వేసుకోండి అని చెప్పి కావ్య ఇక ట్యాబ్లెట్ని తీసి అపర్ణ చేతికి ఇవ్వబోతుంటే అపర్ణ అబ్బా అని అనడంతో ఒక్కసారిగా కావ్య అపర్ణ దగ్గరికి వెళ్తుంది. ఏంటత్తయ్య ఏమైంది అని అంటుంటే, అమ్మ కావ్య సీసా పగిలింది కదా, దాని ముక్కలు ఇల్లంతా పడ్డాయి, పైగా ఆ ముక్కలు ఇదంతా పడ్డాయి, ఇదిగో అమ్మా ఈ టాబ్లెట్ కూడా ఉన్నట్టుంది అని అనడంతో, అత్తయ్య వద్దత్తయ్య ఈ టాబ్లెట్స్ మీరు వేసుకోవద్దు, నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరు అంతవరకు ఇదిగో ఈ కాఫీ తాగుతూ ఉండండి, అత్తయ్య, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నాకు ఫోన్ చేయండి అని చెప్పి కావ్య ఇక అక్కడి నుంచి వెళ్ళి టాబ్లెట్స్ కోసం వెళ్తుంది. ఇక గుడి దగ్గరైతే రుద్రాణి, రాహుల్ ఇద్దరు కూడా కావ్య ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తుందా, అపర్ణ సిచ్యువేషన్ గురించి ఎప్పుడెప్పుడు చెప్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ రుద్రాణి, రాహుల్ అనుకున్నట్టు వాళ్ళ ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అవుతుంది. అలాగే కావ్య మరొక కొత్త టాబ్లెట్స్ని తీసుకొచ్చి అపర్ణకి వేస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో అపర్ణ వేసుకోబోయే ట్యాబ్లెట్స్ని రుద్రాణి మార్చింది అన్న సంగతి ఇక స్వప్న తెలుసుకుని కావ్యకి చెప్తుందా? ఇక రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు.